Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట పదహారు పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థుల శాలరీ ఎంత ఇస్తారు, వయసు ఎంత ఉండాలనే వివరాలు తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్టయితే వారి వారికి కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. Senior executive trainee telecom stream, senior executive executive trainee finance stream. Senior executive trainee telecom స్ట్రీమ్లో తొంభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఫైనాన్స్ స్ట్రీమ్లో ఇరవై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నూట ఇరవై ఇరవై వేకెన్సీస్లో కేటగిరీ వైజ్గా కూడా వేకెన్సీస్ ఖాళీలు ఉండడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారం మరో నోటి మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల పే స్కేల్ ఉండడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి మినిమం ఇరవై ఒకటి సంవత్సరాలు, మ్యాక్సిమం ముప్పై సంవత్సరాల వరకు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి టెలికాం ఆపరేషన్ స్ట్రీమ్లో ఉన్న ఖాళీలకు గాను Bachelor of Engineering, Bachelor of Technology degree, equivalent engineering degree with minimum అరవై శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. రెగ్యులర్ ఫుల్ టైం బేసిస్లో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. విభాగాలు వచ్చేసి electronics and telecommunication, electronics, computer science, information technology, electrical instrumentation విభాగంలో మీరు గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఫైనాన్స్ స్ట్రీమ్లో ఉన్న ఖాళీలకు గాను సిఏ కానీ ఐసీడబ్ల్యూఏ కానీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన website W W dot B S N L dot co dot in లేదా W W external exam dot B S N L dot co dot in website ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. బిఎస్ఎన్ఎల్ నుండి ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఏడవ తేదీన నోటిఫికేషన్ విడుదల చేశారు. బిఎస్ఎన్ఎల్ ఉన్నటువంటి సీనియర్ ఎగ్జిక్యూటివ్ టెలికాం స్ట్రీమ్లో ఉన్న ఖాళీలను, సీనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఫైనాన్స్ స్ట్రీమ్లో ఉన్న ఖాళీలను భర్తీ చేయనున్నారు. టోటల్గా నూట ఇరవై ఖాళీలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి రిటన్ ఎగ్జామినేషన్ కంప్యూటర్ బేస్డ్ ఆధారంగా చేయడం జరుగుతుంది. ఇందులో multiple choice object type questions అడగడం జరుగుతుంది. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.